idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Teenmar మల్లన్నకు గట్టి షాక్ తగిలిందనమాట. నిన్న తన ఆఫీసులో జరిగినటువంటి దాడికి సంబంధించి ఏదైతే ఫైరింగ్ జరిగిందో గన్మెన్లు ఆ స్థాయిని తగ్గించడానికి, అక్కడ గొడవని కంట్రోల్ చేయడానికి ఉపయోగించినటువంటి 5 రౌండ్ల ఫైరింగ్ పట్ల విచారణ జరపగా వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటి అని అంటే, సహజంగా వాళ్ళు ఏం చేయాలి అంటే అక్కడ తీవ్ర స్థాయికి జరిగింది, ఉద్రిక్త పరిస్థితులు వచ్చేసాయి, ఆయన్ని కొట్టేయడానికి చంపేయడానికి మరీ ఉద్రిక్త పరిస్థితి, మా అదుపు తప్పేసింది, మేము కంట్రోల్ చేయలేని పరిస్థితి, భయపెట్టడానికో కంట్రోల్ చేయడానికో గాల్లో కాల్పులు జరపాల్సి వచ్చింది అనేది సహజంగా చెప్పాల్సిన విషయం, మామూలుగా చెప్తారు అలా అక్కడ జరిగిన పరిమాణాలు. కానీ ఇక్కడ ఏంటంటే సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో తీన్మార్ మల్లన్నే కాల్పులు జరపమన్నారు, అందుకని మేము జరపాల్సి వచ్చింది గాల్లోకి కాల్పులు, అక్కడ పరిస్థితిని కంట్రోల్ చేయడానికి కోసం ఆయన చెప్పిన తర్వాత మాత్రం మేము కాల్పులు జరిపాము అనేసి అక్కడ వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడంతో ఇప్పుడు దానిపైన ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు ఏంటనేది ప్రస్తుతానికైతే ఆ ఇద్దరు ఎవరైతే కాల్పులు జరిపారో ఆ గన్మ్యాన్ని పక్కకు తొలగించి ఆ స్థానంలో వేరే ఇద్దరిని నియమించబోతున్నారు. అది తర్వాత సంగతి. కాకపోతే మరి కాల్పులకు ఆర్డర్ ఇచ్చినటువంటి మల్లన్న పట్ల ఎటువంటి చర్య తీసుకుంటారు? ప్రస్తుతానికైతే పార్టీ నుంచి సస్పెండ్ చేసేశారు, అది ఓకే. కానీ ఈ విచారణలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ భాగంగా మల్లన్నకు ఎటువంటి పిలుపు వస్తుంది, మరి ఏ విధంగా మల్లన్నను విచారిస్తారనేది చూడాలి.